చికిత్స లేని సూపర్‌బగ్స్ బారిన పడి రెండు వేల యాభై నాటికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు నాలుగు కోట్ల మంది ప్రాణాలు కోల్పోతారని ఓ అధ్యయనం పేర్కొంది. యాంటీమైక్రోబియల్ రెసిస్టెంట్‌పై నిర్వహించిన గ్లోబల్ రీసెర్చ్లో ఈ విషయం వెల్లడైనట్లు లాన్సెట్ పేర్కొంది. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెంట్ AMR కారణంగా పది లక్షల మంది చనిపోయినట్లు తెలిపింది. ఈ సమస్యను తక్షణం పరిష్కరించకుంటే ఈ సంఖ్య మరింత పెరుగుతుందని అధ్యయనం ఆందోళన వ్యక్తం చేసింది. బ్యాక్టీరియా, శిలీంధ్రాలను చంపేందుకు మనం వాడే యాంటీబయాటిక్స్ను ఎదురొడ్డే క్రమంలో ఇవి ఏఎంఆర్గా రూపాంతరం చెందుతాయి. ఫలితంగా ఇన్ఫెక్షన్లకు చికిత్స చేయటం కష్టంగా మారుతుంది. అంతేకాదు, సర్జరీ, క్యాన్సర్ ట్రీట్మెంట్స్ను క్లిష్టతరంగా మారుస్తుంది. ఇవే పరిణామాలు ఇకపైనా కొనసాగితే రెండు వేల యాభై నాటికి ఏఎంఆర్ అదనపు ఆరోగ్య సంరక్షణ ఖర్చు ఏకంగా ట్రిలియన్ డాలర్లు, భారత కరెన్సీలో చెప్పాలంటే దాదాపు ఎనభై మూడు లక్షల కోట్లకు చేరుకుంటుంది. అంతేకాదు, ప్రపంచ జీడిపి మూడు పాయింట్ ఎనిమిది శాతం కోల్పోతుంది. మానవులు, జంతువుల్లో యాంటీబయాటిక్స్ మితిమీరిన వినియోగం, దుర్వినియోగమే ఈ భయంకర నిజానికి కారణమన్న విషయం అధ్యయనం ద్వారా బయటకొచ్చింది. నిజానికి యాంటీమైక్రోబియల్ ఔషధాలు ఆధునిక ఆరోగ్య సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తాయి. అయితే వాటిని కూడా ఎదురొడ్డేందుకు బ్యాక్టీరియా, శిలీంధ్రాలు చేసే ప్రయత్నం ఆందోళన కలిగిస్తోందని వాషింగ్టన్ యూనివర్సిటీలోని Institute of Health Metric and Evolution team leader Mohan Sen Nagvi పేర్కొన్నారు.